హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో వచ్చేసి మనకి మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది నేను లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో కొన్ని విషయాలు చెప్తాను. ఆల్రెడీ నేను ఒక ఇంతకుముందు వీడియోలో చెప్పాను, చాలామంది నా గురించి తప్పుగా ప్రచారం చేస్తున్నారంట. ఆ తప్పుగా ప్రచారం చేసిన మాత్రం నాకేం కాదు, అవన్నీ నేను పట్టించుకుంటే ముందుకెళ్ళలేను బ్రదర్. అవన్నీ చెప్తుంటారు, అవన్నీ నేను పట్టించుకోను. కానీ నిన్న నెల్లూరులో మనం సంతలో వెళ్ళి వీడియో తీసేటప్పుడు మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు కలిశారు నన్ను. మన సబ్స్క్రైబర్స్తో ఇలా అన్నారని చెప్పారు, వాళ్ళు నాకు చెప్పారు. వాళ్ళ పేర్లు అవసరం లేదు బ్రదర్. ఆ ప్రచారం చేసేవాళ్ళు కూడా ఎవరైనా నాకు క్లారిటీగా చెప్పారు, అవన్నీ నేను చెప్పకూడదు, అర్థం చేసుకోండి. ఇంకా పోతే ఏంటంటే అవన్నీ వాళ్ళు అంటుంటారు, అవన్నీ వాళ్ళు చెప్పడం వల్ల నాకే మంచిది అవుతుంది. ఎందుకంటే నేను వాళ్ళు చెప్పడం వల్ల నేను కూడా మంచిదే అని, అందుకే నేను వాళ్ళు చెప్పడం వల్ల నేను తెలుసుకున్నాను. అలా ప్రచారం చేసినంత మాత్రం నాకేం కాదు బ్రదర్. మనం ఏదైనా తప్పు చేస్తే మనం భయపడాలి. వాళ్ళు మనల్ని బ్యాట్ చేయడానికి చెప్తూ ఉంటారు, అవన్నీ నేను పట్టించుకోను. అలా మనం పట్టించుకుంటే ఏది కూడా మనం ముందుకెళ్ళాలి, ఇంకా చాలా జర్నీ చేయాలి. కాబట్టి మనం అవన్నీ పట్టించుకొని వాళ్ళు ఎలా అన్నారు అలా అన్నారు అని అన్నీ మనం ఆలోచించకూడదు బ్రదర్. ఇంకా వీడియోలో విషయానికి వస్తే నేను ఇవి రేటు ప్రైజ్ అనేది నేను లాస్ట్లో చెప్తాను బ్రదర్. అవి ఏం చెప్పారు, ఏం ప్రచారం చేశారు అనేది కొంచెం చెప్తాను. దానికి ఒక క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే నేను ఒకరిద్దరికైతే చెప్పగలను, అందరికీ చెప్పలేను. కాబట్టి నా గురించి ఎంతమంది చెప్పారో తెలీదు, వాళ్ళందరూ వీడియో చూస్తే అర్థం చేసుకోండి. నేను రైతుల దగ్గర గూడూరు నుండి పిల్లలు తీసుకొచ్చి రైతుల దగ్గర పెట్టి రైతులని చెప్పి నేను అమ్ముతున్నానని ప్రచారం చేస్తున్నాడంట. అతను ఎవరు ఏందని నేను చెప్పలేదు, అర్థం చేసుకోండి. నేను రైతుల దగ్గర ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి బ్రదర్, నేను సంతలో తీసుకొచ్చిన తర్వాత రైతుల దగ్గర సంతలో రకరకాలవి ఉండవచ్చు బ్రదర్, రకరకాలవి వస్తుంటాయి. అవి తీసుకొచ్చి రైతుల దగ్గర గొర్రెల్లో తోలితే రైతులు ఒప్పుకోరు, మీకు తెలుసు. ఎందుకంటే మన సంతలో కొన్ని కొన్ని లేనిపోని జబ్బులు ఉండేటివి రావచ్చు, రకరకాలవి వస్తుంటాయి. అవి తీసుకొచ్చి రైతుల దగ్గర పెడితే రైతులు తోలుకుంటారు బ్రదర్, మీరైనా అర్థం చేసుకోండి. అలా రైతుల దగ్గర పెట్టి నేను రైతు వారి అని చెప్పి మిమ్మల్ని మోసం చేసి అమ్ముతున్నానని చెప్పారంట. అంత అవసరం నాకు లేదు, అవన్నీ అవసరం లేదు బ్రదర్. మీరు ఎవరైనా సరే వచ్చారంటే ఉదయం తొమ్మిది పది లోపల వచ్చారంటే నేను రైతుల దగ్గరికే తీసుకెళ్ళి రైతుల్లో గొర్రెల్లో ఉండే పిల్లలు బయటికి సపరేట్గా చేసే మీకు ఇప్పిస్తాను బ్రదర్. మీరు టైం దాటిన తర్వాత పది గంటల పైన వచ్చారంటే గొర్రెలు మేతకి వెళ్తాయి, గొర్రెలు అడవికి వెళ్తాయి బ్రదర్, ఈ పొలానికి వెళ్ళిపోతాయి మేయడానికి. పిల్లలు వచ్చేసి సపరేట్గా మన తోటల్లో అక్కడ తీసుకెళ్తారు రైతులు మేపుకోవడానికి, గొర్రెల్లో పోవు పిల్లలు. మీరు వచ్చే టయానికి ఏంటంటే తోటల్లో ఉంటాయి కాబట్టి నేను తోటల్లో చూపిస్తున్నాను బ్రదర్. అవి ఏం చేస్తున్నారంటే రై గూడూరులో తెచ్చారు, ఇవన్నీ ప్రచారం చేస్తున్నాం. ఎవరైనా సరే పది గంటల లోపల వస్తే మిమ్మల్ని డైరెక్ట్గా రైతు దగ్గరికి తీసుకెళ్ళి గొర్రెల్లోని సపరేట్గా తీసి ఇప్పిస్తాను. అది ఆ వీడియో కూడా ఉదయం ఇంకొక వీడియోలో చూపించున్నాను మీకు ఎలా చూపిస్తే ఇప్పిస్తానని. మీరు పది లోపల వచ్చారంటే ఖచ్చితంగా మీకు ఇలా రైతుల దగ్గర ఉండే పిల్లలు నేను సపరేట్ చేసి చూపిస్తాను బ్రదర్.
మీరు మార్నింగ్ ఉదయాన్నే పది లోపల వస్తే రైతుల దగ్గర ఉంటాయి. పది గంటల పైన వచ్చారంటే తోటల్లో ఉంటాయి బ్రదర్, అర్థం చేసుకోండి. ఎవరో చెప్పారని నేను అనుకోవడంలే, నా పని నేను చేసుకుంటూ ముందుకు చాలా ఉంది, నా జర్నీ చాలా ఉంది, అవన్నీ నేను పట్టించుకోను. ఇంకపోతే వీడియో విషయానికి వస్తే మనకి వీడియోలో మొత్తం టోటల్ వచ్చి ముప్పై పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ ఎంత అనేది నేను చెప్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదహారు నుంచి పదిహేడు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజు పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, రైతు వారీగా ఉన్నాయి, రైతుల దగ్గరే ఉన్నాయి. మీరు వచ్చారంటే రైతు వారీగా ఇప్పిస్తాను. మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం పదహారు పదిహేడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజు పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసే అవకాశం ఉంది. ఇవి మన చుట్టుపక్కల దగ్గరలోనే మన విలేజ్లోనే ఉన్నాయి బ్రదర్. మీరు కింద కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. మీరు వచ్చారంటే నేనే డైరెక్ట్గా దగ్గర ఉండి తీసుకెళ్ళి మీ రైతు వారీగా నేను ఇప్పిస్తాను. ఎవరో చెప్పే ప్రచారాలకి ఏమి నేను పట్టించుకోను బ్రదర్. ఓకే, వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్. ఎవరికైనా కావాల్సిన వాళ్ళ కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను brother. Okay, thank you brother.